టీవీ ఫోర్ తెలుగు న్యూస్ కి స్వాగతం సిద్దిపేటలో గంజాయి గుప్పమంటుంది ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటున్నా గంజాయి ముఠాలు రోజుకు పెరిగిపోతున్నాయి సిద్దిపేట పట్టణంలోని కేసీఆర్ నగర్ లో గంజాయి ముఠాను సిద్దిపేట టూ టౌన్ పోలీసులు టాస్క్ పోలీసులు పట్టుకున్నారు గంజాయి విక్రయిస్తున్న తొమ్మిది మంది సభ్యుల గల ముఠాను సిద్దిపేట టూ టౌన్ పోలీసులు పట్టుకున్నట్లుగా సిద్దిపేట ఏసీపీ మధు పేర్కొన్నారు సిద్దిపేట టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో సిద్దిపేట ఏసీపీ మధు మీడియా సమావేశం నిర్వహించారు సిద్దిపేట పట్టణంలోని కేసీఆర్ నగర్ లో గంజాయి అమ్ముతున్న తొమ్మిది మందిపై సిద్దిపేట టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేసి అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించినట్లుగా సిద్దిపేట ఏసీపీ మాధవ్ పేర్కొన్నారు వారి వద్ద నుంచి ఒక కారు తొమ్మిది సెల్ఫోన్లు నాలుగు కేజీల గంజాయి ఇరవై మూడు వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నట్లుగా తెలిపారు 아니! 오이

గ్రాముల గంజాయి ఒక సెల్ ఫోన్ స్వాధీనపరచుకోవటం అనేది వీళ్ళల్లో కింపిన ఒకడు ఉంటాడు అతను గణేష్ ఇతను నల్లిమెల గణేష్ చెప్పిన దాని ప్రకారం నల్లిమెల వినోద్ అనేటోడు ఉంటాడు ఇతను గుల గూడూరు పాలకుత్తి మండలం పెద్దపల్లి జిల్లా అనే అతను ఉంటాడు అతను వద్ద నుంచి ఈ గంజాయి కొని వీళ్ళందరికీ అమ్మడానికి వాళ్ళు కూడా తాగుతారు తర్వాత అమ్మడానికి కూడా ప్రయత్నం చేస్తారు అమ్మ అమ్ముతారు అమ్మి డబ్బు అక్రమంగా సంపాదించుకోవాలని ఆలోచనతో చూస్తుంటారు సో వీళ్ళ దగ్గర నుంచి మొత్తం పుట్టింగ్ టుగెదర్ నాలుగు కేజీల గంజాయి తర్వాత తొమ్మిది సెల్ ఫోన్లు ఒక కారు ఇరవై మూడు వేల వందల రూపాయలు నగదు బాధన పరచుకోవటం జరిగింది తొమ్మిది మంది అండి సార్ నో నో మైనస్ సార్ మ్యాక్స్ వన్ ల్యాక్ రూపీస్ ఉంటుంది నుంచి తీసుకొచ్చాడు ఆంధ్ర నుంచి తీసుకొచ్చేసేసి అమ్ముతాడు వినోద్ దగ్గర నుంచి వినోద్ అన్నప్పుడు వాడు కింగ్ పిన్ వాడు అందరి నుంచి తీసుకొస్తాడు ఆంధ్ర నుంచి తీసుకొచ్చేసేసి ఇట్లా సప్లై చేస్తుంటాడు అందరు సార్ ఇలా వెహికల్స్ ఓన్ వెహికల్ వెహికల్స్ సెల్ఫ్ డ్రైవ్లో సెల్ఫ్ సెల్ఫ్ డ్రైవ్ సెల్ఫ్ డ్రైవ్ హైదరాబాద్లో సెల్ఫ్ డ్రైవ్ రెంట్ కోసం ఉంటాయి కరీంనగర్లో హైదరాబాద్లో కొన్ని మెయిన్ సిటీస్లల్లో ఉన్నాయి అక్కడ నుంచి సెల్ఫ్ డ్రైవ్లో తీసుకొని రావడం జరిగింది డిస్కంటిన్యూడ్ కెనాట్ బి కాల్ స్టూడెంట్ ఈ సందర్భంగా మీ ద్వారా అందరికీ తెలియజేసేది ఏమనగా యువత ఈ గంజాయి మత్తులో పడి డ్రగ్స్ మత్తులో పడి నిర్వీర్యం అయిపోతున్నది ఏ పని చేయడానికి కూడా ఆసక్తి లేని వారైపోతున్నారు వాళ్ళకు బలహీనలు అయిపోతున్నారు ఏ పని చేయడానికి కూడా ముందుకు రావటం లేదు ఈ మత్తులో పడి తర్వాత వీళ్ళు ఈ గంజాయి అందరూ గమనించాలి గంజాయి అనేది బుల్లెట్ ఒక కొట్టుకు ఒక ఒక మనిషి మాత్రమే చనిపోతాడు కానీ గంజాయి వల్ల సమాజం మొత్తం కూడా అవుతుంది దాన్ని ఎంతమంది సేవిస్తారో అంతమంది కూడా నాశనం అవుతున్నారు కాబట్టి మా మీ ద్వారా అందరికీ తెలియజేసేది ఏంటంటే దయచేసి గంజాయికి బానిసలు కావద్దు బతుమంతు పదార్థాలకు బానిసలు కావద్దు అది మంచిది కాదు మీకు మీ కుటుంబాలను కూడా రోడ్డున పడి అది దయచేసి అందరూ అర్థం చేసుకోండి మీ పిల్లలను తల్లిదండ్రులు అందరూ గమనించాలి ఎక్కువ యువత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపల యువత ఇంకా పద్దెనిమిది కంటే పదిహేను అని చెప్పొచ్చు పద్నాలుగు అని కూడా చెప్పొచ్చు యువత బాలు పిల్లలు అందరూ దీనికి బానిసైపోతున్నారు దేనికి కూడా పనికిరాకపోతున్నారు చదువులు కూడా ముందుకు సాగటం లేదు వీళ్ళల్లో